బాబు ట్రీట్మెంట్ ట్రీట్మెంట్ కావాలా చూడండి జాగ్రత్త చూసుకొని వైద్య సౌకర్యం అందుకే ఎంతో దూరం తెలియదు మన హాస్పిటల్ మీకు బాబు విషయంలో పట్ల ప్రత్యేకమైన వైద్య సౌకర్యం అందుకే బాధ్యత డాక్టర్స్ తప్పకుండా ట్రీట్మెంట్ ఇస్తారు మా పిల్లలకి మీరు పిల్లలు కావాలి

కొంచెం ఇప్పుడు డాక్టర్స్ ఉన్నారు సూపర్టెండెంట్ ఉన్నారు అందరూ కూడా మీ ఆవేదన మీ కష్టం మీ కష్టం చెప్పారు అన్ని సమస్యలు పరిష్కారం చేస్తారు మీరు ఇబ్బంది పడకుండా ఎందుకంటే మేము టూ ఇయర్స్ అయినా గవర్నమెంట్ వచ్చి టూ ఇయర్స్ అయిన గవర్నమెంట్కి వచ్చి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు మార్పు వర్గం ఇచ్చి ముఖ్యమంత్రి గారికి అవకాశం నా లాంటి మంత్రిగా నాకు అవకాశం ఇచ్చిన తప్పకుండా మీకు ప్రాబ్లమ్స్ చెప్తున్నా కదా ఇవన్నీ విషయాలు గవర్నమెంట్ దృష్టికి తీసుకెళ్తాము ఇలాంటి పొరపాటు జరగకుండా సరి చేస్తాము కొంచెం మీరు టైం ఇవ్వండి బాబు మీ సమస్య నేను ఎందుకు బాబు మీ సమస్య అనేది మా సమస్య కాబట్టి ఇప్పుడు ఇప్పుడు ఎవరిదైనా పిల్లలు ఇబ్బంది కష్టం రాకుండా చూసుకుంటాం ఇక ముందు ఇటువంటి రిపీట్ కాకుండా మీకు ప్రభుత్వంతో మాట్లాడతా మంచిగా తప్పకుండా చూస్తాం మేము మాట్లా మాట్లాడుకోవాలి సార్ ఇప్పుడు మీరు మీరు ఖర్చు అరే ఒక నిమిషం